హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియోలో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే అయితే పిల్లలకి ఫస్ట్ టిఫిన్ అయితే పెట్టేస్తా ఉన్నా. కొంచెం పని ఉందన్నమాట ఈరోజు వర్క్ అయితే. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఎందుకంటే ఇప్పుడు పొట్టాసి మాసం అని చెప్పాను కదా, అంతే దేవుడికి పళ్ళెం వేసుకోవాలనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటాను అనమాట. వీడియో కూడా అంతా అయితే షూట్ చేయలేదన్నమాట, కొంచెం కొంచెం. ఎందుకంటే వీడియో షూట్ చేసినా అనుకో ఎక్కువ అయిపోతుంది అనమాట, కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది. అది కాక ఏంటంటే మన వీడియోస్ చూసేది కొంచెం తక్కువే కదా, మరీ లెంత్ వీడియోస్ పెడతా ఉంటే వెళ్ళట్లేదు అనమాట. ఇంక అందుకోసం అయితే కొంచెం షార్ట్గా తీస్తా ఉన్నా. నా దారిద్రం ఏంటంటే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఏదైనా కాల్ వచ్చినప్పుడు రికార్డ్ అవ్వదు కదా, నేను చూసుకోవట్లేదు అనమాట. అవి అయితే కొన్ని మిస్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా వంటకైతే స్టార్ట్ చేసేసిన. పూజకైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా బయట అదంతా క్లీన్ చేసేసుకొని ముగ్గై పెట్టేసుకుని కొంచెం ఏమైనా కావాల్సినట్టు అయితే అన్నీ తెప్పించేసుకున్నాను అనమాట ముందు రోజే. కానీ కొన్ని అయితే బయట నుంచి అయితే తెప్పించి వేసుకున్నా. బయటకు వెళ్ళేసి నేనే తెచ్చుకున్నా. పిల్లలు ఏంటంటే హాలిడేస్ అయితే కిందికి వెళ్ళాలంటే ఒళ్ళు బద్ధకం అనమాట. నేను కూడా వాళ్ళు పంపించిన ఒకటి చెప్తే ఇంకొకటి తెస్తారనమాట. నేను తెలుగులో రాపిస్తా, వాళ్ళకి తెలుగు చదవని రాదు. ఇంకా అందుకోసం అయితే ఎందుకనేసి ఏమైనా చిన్న చిన్నటి కావాల్సి ఉన్నవి తెచ్చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇదేంటంటే ముందు చాలా ముందు అయితే వంట చేసేస్తున్నా, కొన్ని కొన్ని అయితే చేసేస్తున్నా. ఆల్మోస్ట్ సగం వంట అయితే అయిపోయింది. అప్పటికి నేను రికార్డింగ్ వీడియో పెట్టినా కెమెరా పెట్టినా రికార్డింగ్ అయితే ఉందనుకుని బటన్ ఆన్ చేయలే అసలు. ఇంకా అస్సలు అవనే అవలే. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా వడలు అయితే లాస్ట్లో వేస్తాయి ఎప్పుడైనా, ఎందుకంటే చాలా కొంచెం వేడిగా ఉంటాయి కదా, పెట్టేసేయచ్చు అనేసి. ఫస్ట్ ఏంటంటే దేవుడికి అవి ఎర్రగడ్డలు అవి పచ్చిమిరపకాయలు అన్నీ కలుపుకున్న కొంచెం మిరియాలు దంచేసి దేవుడికి పెట్టేటి మటుకు అట్లా పెట్టేసుకోవాలా. నేనైతే ఏంటంటే వెంకటేశ్వర స్వామికి పెట్టేటి కదా ఇవి పచ్చిమిరపకాయలు, కానీ పచ్చిమిరపకాయలు వేయచ్చు, కానీ నేనంటే పచ్చిమిరపకాయలు మనం ఇవి ఎర్రగడ్డలు ఉంటాయి కదా తర్వాత కలుపుకోవచ్చు కదా అనేసి పక్కన సపరేట్గా తీసేసి పై పైన మటుకు వేసేస్తా ఉన్నాను అనమాట. దేవుడికి పెట్టే మటుకు ఫస్ట్ వాయి ఉంటుంది కదా అవి వేసేస్తా ఉన్నా. ఇంకొక పక్క అయితే ఇది ఉల్లగడ్డలు ఉంటాయి కదా తాలింపుకి అయితే ఫ్రైకి ఉల్లగడ్డలు, ఇంకా సాంబారు అవే ఇంట్లో మనం పల్లెం వేసుకునేదే కదా, ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇంకా ఈ మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు 17వ తేదీ వస్తుందా అని వెయిట్ చేస్తాను. ఈ మంత్ 17th వరకు అయితే పొట్టాసి అయితే ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత అయితే నాన్ వెజ్ అయితే తినొచ్చు కదా, ఇంకా అందుకోసం అయితే వెయిట్ చేస్తాను. ఇంక వాళ్ళు అయితే ఇంకా టీవీ పెట్టుకొని ఇంకా చూస్తాను. స్కూల్లో కొంచెం వర్క్ ఉన్నది వెళ్ళేసి వద్దాంవే అంటా అంటే సరే పోదాంలే అని అంటా ఉన్నారు. ఇంకా ఇంకా సరే ఇంకా వంట ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. వడలు తీసేసి బియ్యం పిండి ప్రమిదలు ఉంటాయి కదా, బియ్యం దీపాలు పిండి దీపాలు పెట్టుకుంటారు కదా, నేను ఆల్రెడీ ఎందుకంటే ఒక 4 days 5 days ముందే ఇది పిండి అయితే కలిపి పెట్టేసుకున్నా. ఇంకా టైం అవుతుంది అప్పటికి అసలు చాలా లేట్ అయిపోయింది. పొద్దున్నే పెట్టుకుందాం అనుకున్నా ఇంకా లేట్ అయిపోతుంది. మా ఆయన ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా అంటానే ఉన్నాడు, కానీ ఇంకా రావట్లే ఇంకా అసలు. ఇంకా పిండి దీపాలకైతే కొంచెం నెయ్యి అరటిపండు కూడా వేసుకున్నా, స్కిప్ అయిపోయిందో ఏమో తెలియట్లే అసలు. ఏదన్నా బాగా చేద్దాం అన్నప్పుడే ఇంకా టైం అయితే బాగుండదు నాకైతే, ఎందుకో మరి హడావిలో చేసేస్తూ ఉంటాం కదా, అందుకోసం అయితే.
పిండి దీపాలు రెండు దీపాలకైతే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోనే కావాలంటే మనం బెల్లం అవన్నీ వేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి అరటిపండు మటుకు వేసిన, బెల్లం వేసి కలుపుకొని అయినా కలుపుకోవచ్చు. ఇంకా ఇవైతే వంటలు అయితే సాంబార్ అయితే చేసేస్తున్నా కదా, మునక్కాయ ఇంకా ముల్లంగి అవి సాంబార్ చేసిన. ఇదైతే లెమన్ రైస్ అనమాట. మేమైతే పులుసు అన్నం అంటాము దీన్ని, లెమన్ రైసు. ఇంకా లెమన్ రైస్. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి పొంగల్ చేసిన, ఇవి వేడిగా కాలిపోతుంది. ఇంకా గట్టిపడిందంటే గట్టిగా వచ్చేస్తుంది, కొంచెం లూజ్గా పల్లి మీద వేయడానికి కావాలి కదా, ఇంకా అందుకోసం అయితే. ఇంకా తర్వాత వచ్చేసి పెరుగన్నం అనమాట ఇది. ఇంక పెరుగన్నం అయితే కొంచెం తిరగబోసేసి పెరుగన్నం చేసేసిన, కొంచెం గట్టిగానే ఉండాలి పెరుగన్నం అయితే. ఇంకా ఇవైతే సుండలు, బొండిగలు, మేమైతే బొండిగలు అంటే ఏమంటారు, చెన్న అంటారు. ఇంకా వడలు. ఇంకా తర్వాత వచ్చేసి వైట్ రైస్ అయితే కొంచెం పెట్టున్నా పల్లి మీద వేయడానికి, వైట్ రైస్ కూడా కావాలి కదా. ఇంకా పాయసం చేసేస్తున్నా. ఇవైతే ఇంకా పొద్దుటి నుంచి ఇంక ఇదే పని అనమాట నాకైతే. ఇంకా పైన అయితే ఇంకా దీపాలు అయితే పైన మూలగా పటాలు ఉంటాయి కదా, దీపారాధన చేసేసుకొని ఇంక ఈ లోపల మా ఆయన కూడా ఫ్రెష్ అయ్యేసి వచ్చేస్తున్నారు. ఇంకా స్కూల్ దగ్గరికి ఇంకా పిల్లలు పంపించేస్తున్నా, ఇవి చేస్తా ఇంకా పిల్లల్ని పంపించేసి ఇంకా హడావిడి అయితే ఈరోజు మామూలుగా లేదైతే. ఇంకా తొందరగా వెళ్ళండి అంటే అట్లా వెళ్ళరు. ఇంకా దేవుడి దగ్గరికి అయితే తులసి అయితే ఇంకా తేలేదనమాట. మా ఆయన వచ్చేటప్పుడు ఇంకా వెంకటేశ్వర స్వామికి ఏంటంటే కంపల్సరీ తులసి అయితే కొంచెం అన్నా పెట్టాలంట దేవుడికైతే. వెంకటేశ్వర స్వామికి ఏంటంటే మనం ఎన్ని వంటలు చేస్తున్నా అలంకార ప్రియుడు అంటారు కదా, ఎన్ని పూలు పెడితే అంత ఇష్టం అనమాట. నాకైతే ఏంటంటే ఇవి మామూలుగా మల్లె పువ్వు, చామంతి, రోజు అయితే దొరికిన రేట్ అయితే ఎంత రేటు ఉన్నాయో పువ్వు అయితే అసలు కొనలేకనే ఉన్నాం. ఇంకా అన్నిటి మీద అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకోవచ్చేమో, మేమైతే ఈ విధంగా చేస్తాము. నా దరిద్రం ఏంటంటే నెయ్యి లేదనమాట ఇంట్లో అయితే. ఇంకా అందుకోసం ప్యాకెట్ అయితే తెచ్చున్నాను. నెయ్యి లేదంటే అది వాడేస్తున్నాం అనమాట, తెచ్చినాక కలబెట్టేసి ఉంటాం కదా, వాడేసింది అయితే ఉన్నది. ఇప్పుడు ఏంటంటే దేవుడికి నేను కొంచెం సపరేట్గా పక్కన తీసి పెట్టేస్తూ ఉంటాను. కోసం అయితే ఒక ప్యాకెట్ అయితే తెచ్చి వేసేసినాం అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. మా ఆయన లేట్ చేసినాడు అనమాట. ఇంక మళ్ళీ రావుకాలం అవన్నీ వచ్చేస్తాయి కదా, ఇంక ఈయన వచ్చినాక టెంకాయ కొట్టుకొని ఇంకా పల్లి వేసుకోవాలనేసి. ఇంకా తర్వాత అయితే వీళ్ళైతే టీవీ అయితే వదలనే వదలట్లే అసలు. నిజంగా అసలు టీవీలో మరి ఏంటంటే వీళ్ళు యూట్యూబ్ పెట్టుకొని టీవీ చూస్తూ ఉంటారనమాట. అందరి టీవీ చూడరు కానీ సర్కాస్టిక్ సాయి అని ఉంటాంలా, ఆ అబ్బాయి అయితే చూస్తూనే ఉంటారు అబ్బా పొద్దులచ్చం వీళ్ళైతే. ఇంకా ఆ రోజు కూడా ఇంకా అదే చూస్తూ ఉన్నారు. ఇంకా నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తా అంటే దారుస్తున్నారు కదా పక్కన నుంచి అయితే, చూడు చూడు అనేసి వీడియో ఆపి వెళ్ళి చూస్తే అబ్బాయి ఛానల్ ఏదో ప్రాబ్లం పడిందంట. ఆ అబ్బాయి ఏడుస్తూ ఉంటే వీళ్ళు ఏడుస్తూ ఉన్నారు నిజంగా. ఏంటని చూస్తే అది కాపీరైట్ ఏదో క్లైమ్ వేస్తున్నారంట నిజంగా అసలు. చూద్దు రారా అని పిలుస్తూ ఉన్నారు. ఇంకా సర్లే అనేసి వాయిస్ ఓవర్ ఆపేసి వెళ్ళి చూస్తే ఇంకా అబ్బాయి ఇట్లా అనేసి చెప్తా ఉన్నాను. నిజంగా అబ్బాయి 10 లక్షల పైన ఉన్నారు సబ్స్క్రైబర్స్ అయితే. అసలు ఎంత కష్టపడి ఉంటే ఈ స్టేజ్కి వచ్చి ఉంటారు నిజంగా. దొంగ మొహాలు, కొంచెం కూడా విశ్వాసం ఉండవు వాళ్ళకైతే. నిజంగా ఒక్క సబ్స్క్రైబర్ రావడానికి ఎంత కష్టపడుతున్నామో ఆ అబ్బాయి. ఆ అబ్బాయి చెప్తా ఉన్నాడు 6 మంత్స్గా 8 మంత్స్ ఇప్పుడు ఈ మధ్య వైరల్ అయినా అంటే అంతకుముందు కూడా 6 ఇయర్స్ ముందు వర్క్ చేసి దీంట్లోకి వచ్చినాను అని చెప్తా ఉన్నాడు. తను పడిన కష్టం అంతా ముఖం చూపించుకోలేక పక్కకు మలుకొని ఏడుస్తూ ఉన్నాడు. నేనైతే వీళ్ళతో పాటు చూసి ఇంకా సర్లే అని వచ్చేసిన, మళ్ళీ వాయిస్ చెప్పేసి పిన్న మన వీడియో అన్న అప్లోడ్ చేసుకుందాం అనేసి. నిజంగా ఇంక తర్వాత ఏంటంటే ఆ అబ్బాయి నేను వదిలేస్తా, తను ఏంటంటే కామెడీగా ఉంటుంది, వాళ్ళ అక్క కూతురుతో చేస్తూ ఉంటాడు, హనీ అని ఒక పాపతో. బాగా హ్యాపీగా నవ్వుకోవచ్చు. కొద్దిసేపు స్కూల్ నుంచి వస్తానే కొంచెం రిలాక్స్ అవుతారనమాట. ఎందుకంటే తను ఏంటంటే ప్రమోషన్స్ చేయడు అనమాట. ఇవి బెట్టింగ్ యాప్స్ ఉంటాయి కదా, అట్లాంటి ప్రమోట్ చేయడు. నాకేంటంటే వీళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, చూస్తే మళ్ళీ ఇబ్బంది, బెట్టింగ్ యాప్స్ అయ్యి ప్రమోషన్ చేస్తా ఉన్నప్పుడు అయ్యి టక్కన ఏదన్నా ఫోన్లో నొక్కేసినారనుకో ఇబ్బంది కదా. ఈ అబ్బాయి అయితే అస్సలు చూడు. నేను ఎప్పుడన్నా అన్నం తినేటప్పుడు వీళ్ళు ఈవినింగ్ వచ్చినప్పుడు కానీ ఎప్పుడన్నా హాలిడేస్ వచ్చినప్పుడు పెట్టినప్పుడు చూస్తూ ఉంటా అబ్బాయి ఛానల్ అయితే కానీ, కొద్దిసేపు హ్యాపీగా నవ్వుకున్నట్టు ఉంటుంది. అలాంటి అబ్బాయి ఛానల్ అంత పెద్ద ఛానల్ పోయిందంటేనే ఎంత బాధ అసలు నిజంగా. కొంచెం దేవుడు కూడా పాపం హెల్ప్ చేస్తే బాగుండు అబ్బాయికి అయితే. ఇంకా వీళ్ళు అనుకొని ఏం కాదులేమో వచ్చేస్తుంది, అబ్బాయి మంచి అన్న మంచి అన్న అనేసి వాళ్ళు పొగుడుతా ఉన్నారు. ఇంక సర్లే మన వీడియోలోకి వచ్చినామంటే ఇంకా ఇక్కడైతే ఇంకా పళ్ళెం అయితే వేసిన తర్వాత మాషి ఏంటంటే ఈ లెమన్ రైస్లో అవి ఏమంటే అయితుందనమాట. ఇంక వాళ్ళ నాన్న తినిందాక ఒప్పుకోలే. ఇంకా పళ్ళెం వేసేసి ఇంక అందరూ పళ్ళెంలోటి కొంచెం కొంచెం తినిపిస్తూ ఉన్నారు. ఇంకా ఆ డ్రెస్తో అట్లే ఉన్నారు. నేను స్కూల్లో కొంచెం వర్క్ ఉన్నది చూసుకోవచ్చినామన్నాను కదా వీళ్ళకి. ఇంకా వర్క్ అట్లే వచ్చేసినారు, ఇంకా అట్లే కంటిన్యూ అయిపోతూ ఉన్నారు. ఇంకా సర్లే అనేసి ఇంకా ఏదో పిలుస్తా, వాయిస్ ఎవరు ఎప్పుడు ఇద్దామంటే ఇప్పుడు పిలుస్తూ ఉంటారు. అబ్బాయి ఏదో వీడియో రిలీజ్ చేసినా అంట పిలుస్తూ ఉన్నారు. మా చెప్పుమా నువ్వు కూడా, మంది చాలా చిన్న ఛానల్ రా, అబ్బాయి పెద్ద ఛానల్ అంటే పర్లేదు మా చెప్పుమా ఏం కాదనేసి. నిజంగా చాలామంది చూసినా నేను, అది వైటీ టైగర్ ఏదో ఛానల్, చందు వాళ్ళ ఛానల్ కానీ చాలామంది చెప్తా ఉన్నారు ఇట్లా. నిజంగా ఛానల్ వస్తే పాపం బాగుండు, ఎంత కష్టపడితే 10 లక్షలు అంటే ఏం మాటలు కాదు నిజంగా అసలు. వస్తే బాగుండు, దేవుడి దయ వల్ల సపోర్ట్ చేసి కొంచెం పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సపోర్ట్ చేసి వస్తే బాగుండు నిజంగా అనేసి. చాలా కష్టం కదా, ఏదైనా ఈజీగా రాదు కదా. ఇంకా అట్లయితే ఇంకా మన వీడియోలో అయితే ఇంకా తినేసిన తర్వాత ఇవైతే బటర్ అనమాట. బటర్ ఏంటంటే ఎప్పుడు ఒక కాలు కిలో అట్లా తెచ్చుకుంటే ఈసారి అర కిలో అయితే తెచ్చుకున్నారు. కావాలంటే నెయ్యి కూడా కాంచుకో సగం అనేసి అయితే. బయట అయితే కంపెనీ ఉంటాయి కదా, అవి అయితే ఎల్లో కలర్గా ఉంటాయి, ప్రాసెస్ బటర్ అనమాట అదైతే. ఇదైతే నార్మల్ ఒరిజినల్ బటర్, మనం నెయ్యి అయినా చేసేసుకోవచ్చు. దీంట్లో సాల్ట్ కానీ అట్లాంటివి ఏం మిక్స్ చేయరు. మనకు పెరుగు మీద తీస్తారు కదా మీగడ, దాంట్లో చేస్తారు. పాల మీద తీసిన దాంతో కూడా కాదు, మిషన్స్తో కాదు, కవ్వాలతో అట్లా చిలికి చేసింది అనమాట. కొంచెం రేట్ అయితే మామూలు దానికన్నా ఒక 50 రూపాయలు అయితే ఎక్కువ ఉంటుంది. అట్లా తిన్నా మనం ఊర్లో చిన్నప్పుడు తిని ఉంటాం కదా, కవ్వంతో చిలికిన వెన్న అట్లా మాదిరే ఉంటుంది సేమ్ అయితే. ఇంకోసం ఇంకా అంతా పెడతాం కదా, ఒక 50 రూపాయల కాడ ఏముండదులే కక్కుర్తి అనేసి ఇంక ఇదే తెప్పించుకుంటా ఉంటాను నేనైతే. ఇంకా నెయ్యి కూడా వచ్చేసి ఈ మధ్య అదే తెప్పించేస్తున్నా. ఇంక డబ్బాలో వేసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే బ్రెడ్ మీదకి కావాల్సినప్పుడు ఒక రవ్వ పప్పు చేసినప్పుడు కూడా తిరగబాతకు వేసుకున్నామంటే టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఏమైనా రొట్టె చేసుకునేప్పుడు రొట్టె మీద అట్లా ఒక రవ్వ వెన్నపూస పూసుకొని తింటే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరైతే అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఒక చిన్న లైక్ చేసి వీడియోలంతా కామెంట్ చేయండి. చిన్న వీడియో అనేది. Thank you for watching అండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.